Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల MLA @online MLA. prapanchayatrikudu మీద నాకు తెలిసి ఫస్ట్ వీడియో ఇది. నిన్న చేసిన వీడియో ఫస్ట్ వీడియో. ఆ వీడియోకి హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ నుంచి, మా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ నుంచి, ఇంక్లూడింగ్ నాతో సహా. నిజంగా మంచిని మంచి అని చెప్పాలి, చెడుని చెడు అని చెప్పాలి. అందువల్లే ఈ prapanchayatrikudu అనే నా అన్వేష్ మీద నాకు మంచి అభిప్రాయం ఉంది. 10 మందికి హెల్ప్ చేసే గుణం కూడా ఉంది. ఓపెన్గా ఏదైనా చెప్పగలిగే ధైర్యం ఉంది. సో ఏదైనా తప్పు జరిగితే దాని మీద పోరాడగలిగే ఆ గట్స్ కూడా ఉన్నాయి. కానీ మరి ఈ బురదలో ఎందుకు పొర్లుతున్నాడో నాకు అర్థం కావడం లే. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి విషయంలో తను రాంగ్ రూట్లో వెళ్తున్నాడు. బురదలో ఎగురుకుంటూ, తొక్కుకుంటూ, తోసుకుంటూ వెళ్తున్నాడు. ఎవరైనా రాంగ్ గైడెన్స్ ఇచ్చారనేది నా ఇంటెన్షన్. My dear Anvesh, నాకు తెలిసి నాకంటే చిన్నోడివే అయ్యి ఉంటావు, కానీ ప్రపంచమంతా తిరుగుతూ ఉన్నావు, గొప్ప విషయం అది. కానీ ఏంటంటే ప్రపంచమంతా తిరిగిన నీకు ఖచ్చితంగా మినిమం మెచ్యూరిటీ మైండ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. అంత మెచ్యూరిటీ లేకుండా అంత ప్రపంచాన్ని తిరగలేవు. సో అంత పెద్ద ఇన్కమ్ని జనరేట్ చేయలేవు, అంతమందికి హెల్ప్ చేయలేవు. ఇన్కమ్ జనరేట్ చేయడం ఎవడైనా చేస్తాడు, కానీ హెల్ప్ చేసే గుణం ఉంటుంది చూడు, 10 మందికి సహాయపడాలనే గుణం ఉంటుంది చూడు, అది గొప్పది. ఆ గొప్ప మనసు నీ దగ్గర ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు తప్పు చేస్తున్నారని ఎలా అంటావు? ఎలా అనగలవు నువ్వు? పవన్ కళ్యాణ్ గారు తప్పు చేయడం అంటే ఆల్మోస్ట్ మనుషులు ఎవరు ప్రపంచంలో, టోటల్ మనుషులు ఎవరు పనికిరారు అని అర్థం. సో మరి పవన్ కళ్యాణ్ గారు మేమంతా స్ట్రాంగ్గా ఎందుకు నమ్ముతున్నాము అంటే, పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ పాయింట్, సినిమా ఇండస్ట్రీలో అంత పెద్ద పీక్ స్టేజ్లో ఉన్న తనకి జనాల్లోకి రావాలి, రాజకీయాల్లోకి వచ్చి ఏదో సంపాదించుకోవాలని ఆశ కానీ, పదమూల మీద ఆశ కానీ ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే ఈ సినిమా ఇండస్ట్రీలోనే చాలా హైట్స్ చూశారు ఆయన. ఆయన అనుకుంటే క్యారవాన్ దిగకుండా, కాలు భూమి మీద పెట్టకుండా, అడుగు పెట్టకుండా తను లైఫ్ని లీడ్ చేయగలడు. సో అంత గొప్ప స్థాయిలో ఉన్నారు అతను. మీకు సినిమా ఇండస్ట్రీ గురించి తెలియకపోవచ్చు. అదే సినిమా ఇండస్ట్రీ, కాసేపు రాజకీయాలు పక్కన పెడదాం, అదే సినిమా ఇండస్ట్రీలో నా చుట్టూ ఉన్న సరౌండింగ్స్ ఎంతోమంది చూశాను నేను, తన దగ్గర సహాయం పొందిన వాళ్ళు. ఆల్మోస్ట్ తన దగ్గరికి వచ్చి నాకు ఈ ప్రాబ్లం ఉంది అని చెప్పి తనతో సహాయం పొందకుండా ఎవ్వరూ లేరు. సో అంత గొప్ప మనిషి. నేను పర్సనల్ విషయాలు డిస్కస్ చేయకూడదు, కానీ ఈ ఫైనాన్షియల్గా ఎవరికి పడితే వాళ్ళకు డబ్బులు ఇచ్చేయడం, ఎవరికి పడితే వాళ్ళకి హెల్ప్ చేయడంతోనే తను 3 పెళ్ళిళ్ళ వ్యవహారం కూడా జరిగింది. అది ఎంతమందికి తెలుసు? రేణుదేశాయ్ గారు తను విడిపోవడానికి కారణాలు తెలుసా మీకు? కేవలం ఇదే ఫైనాన్షియలే. అంటే తను ఇలా ఇచ్చుకుంటూ పోతే నా పిల్లల భవిష్యత్తు ఏంటి? ఏ ఆడపిల్ల అయినా కూడా ఆలోచిస్తుంది. ఆ ఆలోచన తను చేసింది. కానీ ఇంత గొప్ప మనిషి ఇంత దూరం వస్తాడు, ఏకంగా గవర్నమెంట్ ఫామ్ చేయగలిగే సెంటర్ పాయింట్ అవుతాడని చెప్పేసి ఆ టైంలో రేణుదేశాయ్ కూడా ఊహించుండదు. అందువల్లే వదిలేసింది. కానీ ఇప్పుడు రియలైజ్ అవుతుంది. రియలైజ్ అయిన సందర్భాలు కూడా మీరు ఎన్నో చూసున్నారు, అవునా? తను కేవలం జనాల కోసమే బతుకుతున్నాడు. ఎవరిని లెక్క చేయట్లేదు, దేన్ని కేర్ చేయట్లేదు. ఇన్ కేస్ రేపు పొద్దున అది కూడా చెప్తున్నా, గుర్తుపెట్టుకో, నేను కూటమిలో ఉండి మా పవన్ కళ్యాణ్ గారితో ఉండి మరీ చెప్తున్నాను, రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు తప్పు చేసినా కూడా కాలర్ పట్టుకొని నిలదీయగలిగే సత్తా ఉన్న ఒకే ఒక మనిషి పవన్ కళ్యాణ్ గారు. అంత గొప్ప మనిషిని పట్టుకొని కులాల రాజకీయాలు చేస్తున్నాడు, మతాల రాజకీయాలు చేస్తున్నాడు అని చెప్పేసి ఏవేవో వాగుతున్నాయి. రాజకీయాన్ని చట్టంలోకి వచ్చినప్పుడు, రాజకీయంలోకి వచ్చినప్పుడు ఎన్నో రకాల ఎత్తులు ఉంటాయి, పై ఎత్తులు ఉంటాయి. ఎత్తులు పై ఎత్తుల ద్వారా గవర్నమెంట్స్ ఫామ్ చేసి గ్రిప్ను మొత్తం తీసుకొని జనాలకు మంచి చేయాలి అనుకుంటున్నాడు. ఆ విషయం నీకు అర్థం కావడం లేదు. ఆయన మీద మీలాంటి మేధావులు అంటాను నేను, మీలాంటి మేధావులు విషం చిమ్మడం వల్ల చేయాల్సిన మంచి ఇంకా కొంచెం లేట్ అవుతుంది. చేసే మంచిని ఎవడు ఆపలేరు. అది ఖచ్చితంగా జనాలకు రీచ్ అయ్యే విధంగానే వెళ్తుంది. కాకపోతే నీలాంటి మేధావులు ఇలా విషం చిమ్మడం వల్ల, అంటే తెలిసి తెలియక విషం చిమ్మడం వల్ల ఖచ్చితంగా అది నీ భవిష్యత్తుకు డామినేట్ అవుతుంది, ఖచ్చితంగా డ్యామేజ్ అవుతుంది, నీ భవిష్యత్తునే డ్యామేజ్ చేస్తుంది. సో నేను చెప్పేది ఒక్కటే, నువ్వు మంచి చేయకపోయినా పర్లేదు, కానీ తను చేసే మంచి పనులను పొరపాటును కూడా ఆపద్దు. నీ వీడియోలు ఎంతోమంది చూస్తుంటారు. ఎందుకంటే నేను ఇందాకే చూశాను, 24 లక్షల చిల్లర సబ్స్క్రైబర్స్ ఉన్నారు నీకు. ఖచ్చితంగా ఇంపాక్ట్ వస్తుంది. ఒక వీడియో చేస్తే ఆ ఇంపాక్ట్ జనాల మీద పడుతుంది. కానీ నీకు తెలియని విషయం ఏంటంటే, ప్రతి జన సైనికుడు, ప్రతి వీరమహిళ వాళ్ళందరికీ పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉన్నారు. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటి తెలుసా? ప్రతి ఆంధ్రప్రదేశ్లో ప్రతి చోట, ఆంధ్రప్రదేశ్ అనే కాదు, మొత్తం ప్రపంచమంతా తెలుగు వాళ్ళు ఎక్కడ ఉన్నారో అందరి గుండెల్లో, ఇంక్లూడింగ్ వైసీపీ కార్యకర్తల గుండెల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. వాళ్ళు బయటికి చెప్పరు అంతే. అంత స్ట్రాంగ్గా పవన్ కళ్యాణ్ అనే బ్రాండ్ వెళ్తూ ఉంది. ఈ బ్రాండ్ని డిస్టర్బ్ చేయడానికి నువ్వు కాదు కదా, ఆ భగవంతుడే దిగి వచ్చినా కూడా అయ్యే పని కాదు. ఆ బ్రాండ్ అలా స్టాంప్ పడిపోయింది. ఈ రిజల్ట్ 2029లో నువ్వు చూస్తావు. నువ్వు ఇంకా రియలైజ్ కాలేదు అనుకుంటే, రియలైజ్ అవ్వకుండా ఇంకా వీడియోలు పవన్ కళ్యాణ్ గారి మీద చేస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో ఎంత పెద్ద తప్పు చేశానురా అని ఫీల్ అవ్వాల్సిన రోజు వస్తుంది. ఇదంతా నేను ఎంత నార్మల్గా కూల్గా నీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానంటే నువ్వు మారుతావని. ఖచ్చితంగా నా వీడియోలు నీకు చేరుతాయి, చేరే విధంగా నేను చేస్తాను. ఖచ్చితంగా నా వీడియోలు నీ వరకు వెళ్తాయి. వెళ్ళి నువ్వు మారి వీలైతే పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయి. మనందరి భవిష్యత్తుని పూర్తిగా రూపురేఖలు మార్చడానికి వచ్చిన గొప్ప వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అది ఒక్కటి గుర్తుపెట్టుకో. నిన్ను తిట్టాలన్నా కూడా మనసు రావట్లేదు, ఎందుకంటే నువ్వు మా అందరికంటే గొప్ప మనిషివి. ప్రపంచమంతా తిరుగుతూ వచ్చిన యూట్యూబ్ డబ్బుల్ని 8 కోట్ల రూపాయలు వస్తుందని చెప్పేసి నువ్వే వీడియో పెట్టుకున్నావు. 8 కోట్ల రూపాయలని విచ్చలవిడిగా జనాలకు ఇస్తున్నావు. ఇవ్వడం అనేది చాలా గొప్ప మనసు ఉండాలి. అలాంటి మనిషిని నేను విమర్శించడం కరెక్ట్ కాదు. కానీ నీ మీద వీడియో లాగవు. పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేస్తూ వీడియోలు చేస్తున్నావు. అది రాంగ్ స్టెప్ అంటున్నావు. నువ్వు బురదలో వెళ్తున్నావు, తొక్కుకుంటూ దొర్లుకుంటూ వెళ్తున్నావు. ఒక మంచి మనిషి దేశానికి ఉపయోగపడాలి అంటే కరెక్ట్ రూట్లో వెళ్ళాలి. నువ్వు గొప్ప మనిషి అయ్యి ఉండొచ్చు, 10 మందికి దానం చేయొచ్చు, కానీ నువ్వు రాంగ్ రూట్లో వెళ్తున్నావు. ఒక గొప్ప మనిషిని హేట్ చేస్తున్నావు. ఆ రూట్లో వెళ్లకుండా నిన్ను సరైన మార్గంలో తిప్పడానికే ఈ స్పెషల్ వీడియోస్. కంటిన్యూగా నీ మీద వీడియోలు వస్తూనే ఉంటాయి. నువ్వు రెస్పాండ్ అయ్యేంత వరకు వీడియోలు వస్తుంటాయి. మరి నువ్వేం పతివ్రతవా అని చెప్పేసి నా వైపు మీరు బాణం పెట్టచ్చు. నేను అందరికంటే నీచ్ కమినే కుత్తే, ఈ మూడు కలిపితే ఎవరు అనేది ఎన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఈ మూడు కలిపితే వారణాసి సూర్య. నేను అతిపెద్ద నీచ్ కమినే కుత్తే, కానీ నేనే పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తున్నాను అంటే ఎంత గొప్ప మనిషి అయినా. నేను పతివ్రతను కాదు, తప్పులు చేయకుండా నాకు తెలిసి నా చుట్టూ ప్రపంచంలో ఎవడు ఉండడు. పవన్ కళ్యాణ్ గారు తప్పు చేయలేదు. ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్, ఏదైనా కూడా స్ట్రైట్గా చెప్తూనే ఉన్నాడు.
నేను ఒక రకంగా నా లైఫ్ అంతా వేరే రూట్లో వెళ్ళింది. నేను పూర్తిగా మారిపోయి జనాలకు 10 మందికి సహాయం చేయాలి, పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో వెళ్ళాలని అనుకుంటున్నాను. నా అంత గలీజ్గా, నా అంత ఓపెన్గా ఎవడు చెప్పడు. నేను చెప్తున్నాను, ఎందుకు చెప్తున్నానో విను. సో అయినా కూడా మరలా పవన్ కళ్యాణ్ గారి మీద వీడియోలు వస్తాయి అంటే నేను స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది. సో my dear prapanchayatrikudu నా అన్వేష్, సో దయచేసి పద్ధతులు మార్చుకో. పద్ధతులు మార్చుకోకపోతే పోను పోను నేను వైలెంట్గా రియాక్ట్ అవ్వాల్సి వస్తుంది. వైలెంట్గా రియాక్ట్ అయితే ఎలా ఉంటుందో నా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు, నా చుట్టూ ఉన్న ప్రపంచానికి అందరికీ తెలుసు. సో అంతవరకు వద్దు. వీలైతే నీ పనులు నువ్వు చూసుకో. నీకు రాజకీయాలు తెలియకపోతే నీ పనులు నువ్వు చూసుకో. లేకపోతే పాజిటివ్ మైండ్ సెట్తో పవన్ కళ్యాణ్ గారి గురించి నువ్వు పొగడాల్సిన అవసరం లేదు. పాజిటివ్ మైండ్ సెట్తో 10 మందికి హెల్ప్ చేసుకుంటూ బతికే, అంతే తప్ప మా పవన్ కళ్యాణ్ని, మా కోసం పుట్టిన పవన్ కళ్యాణ్ని, మా కోసమే బతుకుతున్న పవన్ కళ్యాణ్ గారిని ఏవైనా నెగిటివ్ వీడియోలు పడితే మాత్రం నేనైతే ఊరుకోను. Thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya @onlineMLA. Jai Hind.